Madhurarchana Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. పూజా సమయంలో మనం అందరం కూడా దీపం వెలిగిస్తూ ఉంటాం కదా. అయితే ఆ దీపారాధన తర్వాత కొండెక్కుతుంది దీపం. మరి కొండెక్కినటువంటి ఆ ఒత్తిని ఏం చేస్తున్నారు? చెత్తలో పడేస్తున్నారా? ఇది చాలా పాపం అని అంటారు పండితులైతే. ఎందుకు అంటే ఆ ఒత్తికి కొన్ని శక్తులు ఉంటాయట. అందుకని ఆ ఒత్తిని అలానే పక్కకు పెట్టేసి, అంటే ఒక పది రోజుల తర్వాత ఈ ఒత్తులన్నింటినీ ఒక దగ్గర వేసి పచ్చకర్పూరం లేదా హారతి కర్పూరం, నాలుగు లవంగాలు వేసి ఒక ధూపంలాగా చేసి ఇంటి చుట్టూ కూడా, అంటే ఇంటి లోపల ఉన్నటువంటి నాలుగు మూలలలో కూడా ఈ ధూపాన్ని వేయాలన్నమాట. అప్పుడు కొద్దిసేపటి తర్వాత అదంతా కూడా బూడిదలాగా అయిపోతుంది. ఆ బూడిదని మీరు నుదుటన తిలకంలాగా ధరించవచ్చు, లేదా అంటే చిన్న పిల్లలకు కానీ ఎవరికైనా దిష్టి తగిలినప్పుడు వాళ్ళకి దిష్టి మంత్రంలాగా కూడా ఆ బూడిద అనేది పనికొస్తుందట. తర్వాత ఆ బూడిదని తీసుకొని వెళ్ళి మన పెరట్లో కానీ మన ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లలో, అంటే మన ఇంటి ప్రాంగణంలో చెట్లలో ఉన్నటువంటి మట్టిలో దాన్ని కలిపేయాలి. ఇదండి. మరి ఒత్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చెత్తలో మాత్రం పడేయకండి.